హాయ్ ఫ్రెండ్స్, స్కూల్ యూనిఫామ్ అయితే కుట్టేశానండి. ఇలా కాలర్ పెట్టి, ఇదేమో ఉక్సులకి అనమాట. ఇదైతే చున్నీ పెట్టుకోవడానికని ఇలా కుట్టాను. ఇది పైన షోల్డర్ మీద ఇలా కుట్టేస్తాను చున్నీ పెట్టేసుకోవడానికి. ఇంకా హ్యాండ్స్ అయితే ఇట్లా ఫుల్ పెట్టేసి ఇట్లా అయితే వేసానండి. మూడు టాప్స్ అయితే అయ్యాయి అన్నమాట వాళ్ళు ఇచ్చిన క్లాత్కి. అంటే ఇది గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఇచ్చారండి ఈ క్లాత్. వాళ్ళు ఇచ్చింది అయితే టూ మీటర్స్ డ్రెస్సుకు, ఒక్కొక్క డ్రెస్సుకు టూ మీటర్స్ ఇచ్చారనమాట. మొత్తం ఫోర్ మీటర్స్ ఇచ్చారు. కానీ నేను అడ్జస్ట్ చేసి త్రీ టాప్స్ అయితే కుట్టాను. ఎందుకంటే ఇది పన్న పెద్దదండి, పన్న పెద్దది కాబట్టి మూడు అయ్యాయి అన్నమాట టాప్స్. పాయింట్లు అయితే రెండే అయ్యాయండి. ఇదొకటి ఇదొకటి. ఇక క్లాత్ కూడా ఇక్కడ ఉంది చూడండి, ఇంకో టాప్కి ఇది కుట్టాలండి. లైనింగ్ అయితే అదిగో అక్కడ ఉంది, ఇంకా కట్ చేసుకోలేదండి, కుట్టాలన్నమాట.